నాతాను ప్రవక్త, పాస్టర్ గారు వచ్చారు, కూర్చోబెట్టండి రా, టీ కాఫీ కూల్ డ్రింక్ ఏది ఇచ్చాడు. ఒకటే మాట, అయ్యా నీకు ఒక కథ చెప్పాలి. ఆ చెప్పు. ఒక ఊర్లో ఒక ఐశ్వ ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు. ఐశ్వర్యవంతునికి గొర్రెలు మేకలు కావలసిన ఆస్తి ఉంది, కానీ ఈ దరిద్రునికి ఒకటే ఆడు గొర్రె, ఆడు గొర్రె ఉందయ్యా. అయితే ఏంది? ఏం లేదయ్యా. ఒకరోజు ఈ ఐశ్వర్యవంతుని దగ్గరికి ఒక కుటుంబీకుడు వచ్చాడు. ఓ మార్గస్థుడు వచ్చినప్పుడు ఈ ఐశ్వర్యవంతుడు ఏం చేసి తెలుసా? వాడికి భోజనం వండనికి తన దగ్గర ఉన్నది ఏది తీసుకోకుండా, తన దగ్గర ఉన్న గొర్రెని తీసుకొని పెట్టకుండా ఈ దరిద్రుని దగ్గర ఉన్న గొర్రెని తీసుకొని ఇచ్చాడయ్యా. దావీదు కూర్చున్న లేచాడు. ఒకటే మాట, ఈ పని చేసిన వాడు అమ్మో దుర్మార్గుడు, నిశ్చయముగా ఆ గొర్రెకి బదులుగా నాలుగు గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఎత్తాడంట? ఎన్ని గొర్రెలయ్యా? ఒకటే మాట నాతాను, ఏ మిస్టర్, వాడు ఎవడో తెలుసా? నువ్వే. ఎవడు? ఎవడు? ఇక్కడ చెప్పండి. ఈ అన్యాయం చేసింది ఎవడు తెలుసా? దేవుడి మాట ఏమిటి చెప్పు. దేవుడి మాట చెప్తున్నాను. నీకు దేవుడు ఎంత ఇచ్చాడు? నీ యజమానుని స్థానంలో నిన్ను కూర్చోబెట్టాడు. గొర్రెల కాపలో నేను తీసుకొచ్చి ఇంత స్థానం తీసుకొచ్చాడు. నీకు భార్యలు లేరా? నీకు ఉపపత్నులు లేరా? ఇది కాదంటే ఇంకా దేవుడు ఇచ్చేవాడు కదా. అన్యాయంగా ఒక స్త్రీని నువ్వు వ్యభిచారించి తీసుకుంది గాక అన్యాయంగా వాని పొట్టను పెట్టుకుంటావా? ఇదిగో దేవుని మాట చెప్తున్నా విను. ఇది తప్పు చేసావు కాబట్టి నిరంతరం నీ కుటుంబంలో యుద్ధములే, నీ బిడ్డలకి నీకు సమాధానం ఉండదు. ఇదిగో నువ్వు రహస్యముగా పాపము చేసావు, కానీ నీ భార్యల్ని అందరూ చూస్తుండగానే పాపం జరుగుతుంది అని చెప్పి చివరి మాట అంటున్నాడు. నువ్వు చేసిన పాపాన్ని దేవుడు క్షమించడు, కాకపోతే శిక్ష అనుభవించాల్సిందే. పుట్టిన బిడ్డ చచ్చిపోతుంది. ఏమైపోతుంది? ఏమైపోతుంది? ఒక మాట చెప్తాను, దావీదుని ఇక్కడ మెచ్చుకోవచ్చు. దావీదు అంటాడు, నేను పాపం చేశానయ్యా, నేను చేశానయ్యా. రాజు కదా, ఏయ్ నేసేనరా అని అనలా. సేవకుడు వచ్చి ముక్కు సూటికి ఒక రాజును అంటుంటే రాజుకి గర్వాలు ఉంటాయండి. పైగా మనోడు తప్పు చేస్తున్నాడు, కోపం ఆవేశంగా వెళ్ళలా, నా తప్పును బయట పెడతావురా అని అనలా. రేయ్ నువ్వు చూసినవారా అని అనలా. సేవకుడు వచ్చి హెచ్చరించగానే నేను తప్పు చేశానయ్యా, ఈ మనసు నీకు ఉండాలి. ఈరోజు నా వాక్య ఉద్దేశం ఇదే, పశ్చాత్తాపంతో ప్రార్థన చేయండి. ఒక్కొక్క ఇంకొక నెల పోతే నూతన సంవత్సరం, నీ హృదయంలో పశ్చాత్తాపం కావాలి. బైబిల్ ఒక మాట ఉంది, వ్యభిచారం చేస్తే కాదు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన పాపమే అన్నాడు దేవుడు. మోహపుతో, పలానా అబ్బాయి మోహము, పలానా అమ్మాయి, పలానా వ్యక్తి, నీ భర్త ఉండగా, నీ భార్య ఉండగా, పలానా కుటుంబం, అబ్బో ఇంక చెప్పకూడదు ఇంక అయ్యా. ఇంకా బైబిల్ ఉన్న మాట చేస్తే కాదు, చూసినా వ్యభిచారమే అన్నాడు దేవుడు. పశ్చాత్తాపం ఏది మీ హృదయాలలో? సేవకుని హెచ్చరించినప్పుడు చాలామంది ఏదైనా బలహీనతలు వచ్చినప్పుడు అయ్యా పశ్చాత్తాపడంటే మేమేం పాపం చేశాం? ఏం పాపం చేసావా? సినిమాలు చూడటం పాపం కాదా? అబద్ధాలు ఆడటం పాపం కాదా? చెప్పండి. బూతులు మాట్లాడటం పాపం కాదా? కపటంగా మనసులో ఒకటి బయట ఒకటి, ఏది నీ యథార్థత? ఇది పాపం కాదా? కొంతమంది నక్క నక్క వల్లే జిత్తులు మారేలాగా మారుస్తుంటారు ప్రవర్తన. ఇప్పుడు ఒక మాట, రేపు ఒక మాట. అరే రే రే రే, బైబిల్కి ఎంత విరుద్ధం ఇది. బైబిల్ వాడిని ఏమనిందంటే కపటస్తుడనింది. కొంతమందికి వారు వారు చేసిన వాళ్ళు గుర్తు చేస్తుంటే అలివిగాని కోపం వస్తుంటుందండి. మరి ఏంటో అలివిగాని కోపం మా మీదకి ఎక్కుతుంటారు. దేవుని దగ్గర మోకరించి నీ తప్పులు ఒప్పుకోమన్నాం, కానీ అందరి దగ్గరికి వచ్చి నీ తప్పులు ఒప్పమని చెప్పలేదే. అందరికి వచ్చి నీ తప్పుని ఏదుందో పట్టుబయలు చేయలేదే. ఇదిగో నతానులాగా అమ్మా మోకరించి దేవుని కన్నీరు కార్చాడుగమ్మా. ఇదే కథ. నతాను అంటున్నాడు, ఏ మిస్టర్ నువ్వు తప్పు చేశావు. దావీదు దగ్గర ఉన్న మనసు ఇది. అవునయ్యా నేను తప్పు చేశాను. రేపు వారం బల్లలో కడుగేస్తారు. మీ హృదయ శుద్ధి ఎక్కడ తల్లి? మీ హృదయ శుద్ధి ఎక్కడ తండ్రి? ప్రభు శరీరం, ప్రభు రక్తము ప్రభు తీసుకుంటున్నాం కదా. మనసు ఎక్కడా, చూపు ఎక్కడా, తలంపు ఎక్కడా, ఉద్దేశం ఎక్కడా, ఆలోచన ఎక్కడా? ఏది నీ పశ్చాత్తాపం? హల్లెలూయా, హల్లెలూయా.